ఒక స్నేహానికి అనిర్వచనీయమైన ఒక ఎగ్జాంపుల్ ఇద్దరు ఒక మనిషితో స్నేహం చేయటమే కాదు రామారావు గారు చేసింది ఆయన బాగోగులు కూడా చూసేవారు దాంట్లో మొదటిది ఆయనకి ఆయన మీద ఉన్న నమ్మకంతో చేరదీసిన వారిని పూర్తిగా తన మనిషిని చేసుకుని వర్క్ చూపించేవారు అలాగే ఓ ప్రేమ చూపించేవారు ఏది అభిమానం అన్నీ ఆయన దగ్గర అవన్నీ కూడా ఒక ఫుల్ బ్లెడ్జ్డ్గా ఉండేవి దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే రామారావు గారు కుర్చీలో కూర్చున్నారు అప్పుడు తీయబోతున్న సినిమా నిర్మాతలు దర్శకులు కూర్చుని ఆయనకి ఎంపిక చేసిన కళాకారులు అంటే నటీ నట వర్గం కానీ సాంకేతిక వర్గం కానీ వీళ్ళందరినీ వాళ్ళు లిస్టు చదువుతున్నారు మొదట హీరోయిన్ దగ్గర నుంచి ఆరంభించేటప్పటికీ వచ్చి ప్రతి దానికి ఆయన సుభాష్ అని ఎంకరేజింగ్ అలా పాజిటివ్ అప్రోచ్తో చెప్పేవారు ఆయన చాలా ఎంతోసియాగా సంతోషంగా అంటే ఒక అనుమానం అనేది ఒక సంశయం అనేది ఉండేది కాదు ఆయన మాటలు నిర్దిష్టంగా ఉండేది అలా చెప్పుకుంటూ వెళ్తూ ఉండగా సాంకేతిక నిపుణులు కూడా ఒక్కొక్కరి పేర్లు చెప్తూ ఉంటే సంగీతం దగ్గరికి వచ్చేటప్పుడు ఆయన చెయ్యలా ఆపేసేవారు మా రాజుగారు ఉన్నారు ఆయన చేస్తారనేవారు ఇది నిత్యం ప్రతి బీచర్కి జరిగేది అనమాట అంటే ఆయన ఎప్పుడు కూడా ఏ కళాకారుని కానీ ఏ సాంకేతిక నిపుణుని కానీ ఏ నటి నటీ నటవర్గంలో వర్గంలో మనుషుల్ని కానీ వీళ్ళు ఉండాలి వీళ్ళు ఉండకూడదు అనేది ఎప్పుడు ఆయన శాసించలేదు ఆయన కథ విని ఓకే చేసేవరకే ఓకే చేసిన తర్వాత ఆయన ఏ మటుకు కూడా దాంట్లో ఒక వేరు పెట్టడం అనేది ఉండేది కాదు ఏది ఆయన సొంతంగా స్క్రిప్ట్ రాసుకుని డైరెక్షన్ చేసి అన్ని శాఖలు ఆయనకి పరిచయం ఉండి కూడా ఏ రోజు కూడా మిగతా వాళ్ళ విషయంలో జోక్యం చేసుకునేవారు కాదు అలాంటి సంగీతం విషయం దగ్గరికి వచ్చేటప్పటికే మా ఫాదర్ని ఎంపిక ఆయనే చేసేవారు దాంట్లో ప్రేమ ఉంది ఒక నమ్మకం ఉంది ఇప్పుడు ఒక పిక్చర్కి పెట్టి సక్సెస్ కాకపోతే మనం ఏం చేయలేం బట్ అక్కడ రెండు పిక్చర్లు వాళ్ళ ప్రొడక్షన్లో రెండు పిక్చర్లు చేశారు ఫస్ట్ పిచ్చి పుల్లయ్య తోడుద అద్భుతమైన సాంగ్స్ అందులో మా ఫాదరు జావళి చేసేవారు జావళి చేయగలిగిన కొద్ది మందిలో మా ఫాదర్ ఒక ఆయన అంటే కొద్ది మంది అంటే నేను చెప్పేది ముగ్గురే ఆ ముగ్గురులో మా ఫాదర్ ఒక ఆయన జావళి మ్యూజిక్ చేయాలని అంటే ఆ జావళి ఆ రోజుల్లో జానపద పిక్చర్లు రెగ్యులర్గా చేసేవారు కదా రామారావు గారు ఆల్మోస్ట్ ఆల్ అన్నిటికీ ఫాదర్ చేసేవారు సో ఒక మంగమ శబదం తీసుకున్న ఒక పిడుగు రాముడు తీసుకున్న ఇంకో పిక్చర్ ఇంకో పిక్చర్ తీసుకున్నా కూడా అన్నిటిలోనే కూడా జావళి ఉండేది అలా జరిగేది అలా రామారావు గారు అంత అభిమానించేవారు అసలు ఒక ఇన్సిడెంట్ నాకు చిన్నప్పుడు ఇప్పటికీ నేను మర్చిపోలేను అప్పటికి నాకు ఒక పదకొండు ఏళ్ళు ఉంటాయి చిక్కడ దొరకడ పిక్చర్ ఆరంభించబోతున్నారు లాస్ట్ మినిట్ వరకు అది తజ్జన భజన జరిగింది ఎవరి మీద రేటు అని అని దాంట్లో అది మరి అక్కడ జరిగిన ఎందుకు ఆ పాయింట్ వచ్చిందో తెలియలేదు రామారావు గారు మటుకు రేపు పొద్దున కంపోజింగ్ అనగా రాత్రి పదకొండున్నరకి ప్రొడ్యూసర్స్ వచ్చి రాజుగారు రేపు కంపోజింగ్ ఉంది మీరు వచ్చేయాలి మీ అని పదకొండున్నరకి తేల్చి చెప్పారు రాజు గారు ఆయనకి మా ఫాదర్ అంటే ఎంత అభిమానం మా ఫ్యామిలీ అంటే వారి మిస్సెస్ సోతారక గారికి అంతే అభిమానం మేము సొంత ఫ్యామిలీ నేను ఇక్కడ సొంత ఫ్యామిలీ లా అనట్లేదు సొంత ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో కూర్చుని చంద్రమ్మ గారు రామారావు గారిని పెంచిన ఆవిడే పెద్దవిడే అండ్ వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ వెంకటరమయ్య గారు అలా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు అభిమానం చూపించడానికి కారణం ఎప్పుడూ అడగలేదు యాక్చువల్లీ మా ఫాదర్ని అంటే అంత వయసు లేదు మాకు క్వశ్చన్ చేసి ఆయన చెప్పేదాన్ని నే అంత ఆకలింపు చేసుకునే అంత ఇది లేదు వయసు ఒకే రూమ్లో ఉండేవారు వ్యాసారావు స్ట్రీట్ అని టీనగర్ ఈ ఉస్మాన్ రోడ్డుకి పెర్పడికులర్గా ఉండేదన్నమాట ఆ స్ట్రీట్లో ఉండేవారు అక్కడ ఒక రూము తీసుకుని కొంతమంది ఉండేవారు దాంట్లో రామారావు గారు డైరెక్టర్ యోగానంద్ గారు ఆ తర్వాత డైరెక్టర్ ప్రకాష్ ప్రకాశ్రావు గారు తాతినేని ప్రకాశ్రావు గారు మా ఫాదరు ఉండేవారు అక్కడ చాలా క్లోజ్గా మెలిగేవారు అక్కడి నుంచి ఆ ఫ్రెండ్షిప్ అసలు ఇంకా అది మా ఫాదర్ ఉన్నంతకాలం అలాగే ఉండింది అండ్ దాంతోపాటు ఒక మీకు ఒప్పించగలగాలి జనాలకు ఇప్పుడు పాండురంగ్ మహత్యంలో కుందాము రారి ఉంది పాట పిక్చర్ అంతా అయిపోతుంది అన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయినాయి అందరు సెటిల్ అయిపోయారు తల్లిదండ్రులని సేవ చేసుకుంటూ ఆయన ఉండగా తండ్రి కోరితే అప్పుడు కృష్ణలీలన్నీ ఆయన పాట పాటలు పన్నెండు నిమిషాల పాట సినిమా అయిపోయిన తర్వాత పన్నెండు నిమిషాల పాట ఏంటంటే జనాలు కూర్చుని చూశారు అది ఎంత నమ్మకం ఆయనకుంది ఎంత కష్టపడితే అది వచ్చింది అందుకని ఈరోజున ప్రతి గుడిలో అలాగే మీకు అప్పుడు మంచి సభ ఏదైనా పెట్టి ఏదైనా మంచి ప్రోగ్రామ్ అనుకోండి కృష్ణ పాండవీలో సాంగ్ స్వాగతం అది వేయకుండా ఉండరు అంత వాళ్ళ ఇంటిమసీ ఇంటిమసీలో ఉన్న ఇదనమాట అది అలాగా ఒక రామారావు గారు ఫంక్షన్స్ కన్నీ అటెండ్ అవుతూ ఉండేవారు మా ఇంట్లో ఫంక్షన్స్ కన్నీ ఆయన మా ఫాదర్ని గురువు గురు అనేవారు మా ఫా ఫాదర్ భయ భయ అనేవారు ఆలోచించుకునేవారు చాలా ఇంటి పిలుపు వాళ్ళిద్దరిదే ఇది ఆయన ఎంత గొప్ప మనిషి అంటే రామారావు గారు నిజంగా ఆయనలో నాకు నచ్చిన గొప్ప థింగ్ ఏంటంటే స్ఫూర్తి ఆయన ప్రతిదీ ఒక కన్స్ట్రక్టివ్గా అంటే సొసైటీకి మంచి మెసేజ్ తోటి పిక్చర్లు తీశారు ఆయన ఆయన బయట వాళ్ళకి ఎప్పుడు రుద్దలేదు ఆయన బయట వాళ్ళ మీద రుద్దలేదు మీరు ఎలాంటి పిచ్చర్ తీయండి ఎలాంటి పిచ్చర్ తీయండి అని ఎప్పుడు చెప్పలే ఆయన పర్సనల్గా చేయగలుచుకున్నారు కానీ ఇప్పుడు పిచ్చి పుల్లయ్య మెసేజ్ ఓరియంటెడ్ పిక్చర్ తోడుదాం కదా మెసేజ్ ఓరియంటెడ్ మధ్యలో మరి అందరూ చుట్టూ ఉన్న వాళ్ళు చెప్తారు జయసింహ పావునరంగ మహత్యం రేచుక్క చుక్క ఇవన్నీ అయినాయి మళ్ళీ ఉమ్మడి కుటుంబం వాటి నుంచి మళ్ళీ మామూలు పరకట్నం కల్లా బెళ్ళామా ఆ రోజుల్లోనే తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతమైనది అని ఆ రోజే చెప్పి ఆ తర్వాత మళ్ళీ పొలిటికల్ పార్టీ పెట్టి దాన్ని సక్సెస్ చేసి చూపించారు అలాగా ఒక మంచి మెసేజ్లతో ఆయన తీసిన పిక్చర్లు అన్నీ కూడా ఎందుకంటే మనకి తెలుగుకి మెసేజ్ చెప్తే ఎవరు చూడరు తెలుగులో ఒక మాల కానీ ఒక ఇది కానీ అలాంటి పిక్చర్లు గొప్ప గొప్ప పిక్చర్లు వచ్చినాయి చేశారు స్పృహతోటే చేశారు అందరూ ఇదైన తర్వాత కమర్షియల్ మనం వచ్చి ల్యాండ్ అయ్యాము కమర్షియల్ అంతే డబ్బులు డబ్బులు పెట్టినప్పుడు డబ్బులు తీసుకోవాలి కదండి అలాగ ఆలోచిస్తే నిజంగా ఆయన ఒక సంవత్సరం అయితే ఏడెనిమిది పిక్చర్లు అనుకుంటున్నాను ఎనిమిది పిక్చర్లు అనుకుంటున్నాను సిక్స్టీ సెవెన్ సిక్స్టీ ఎయిట్ నాకు సరిగ్గా గుర్తు బట్ ఎనిమిది పిక్చర్లు రామారావు గారి పిచ్చర్ మొత్తం ఇండస్ట్రీ అంతా గగ్గోలు రాజుగారు ఎనిమిది పిక్చర్లు తీసేసారు ఆల్మోస్ట్ ఒకటి రెండు బయట మరీ అనుకునేవారేమో అవుట్ ఆఫ్ టచ్ అయిపోతాం బయటపడుతుంటే అని అనుకున్నారో ఏంటో మరి తెలియలేదు ఆయనకి అలాగా మా ఫాదర్ ఉన్నంతకాలం మా ఫాదరే చేశారు మా ఫాదర్ పోయిన తర్వాత అక్కడ నేను అప్పటికి మ్యూజిక్ నేర్చుకుంటున్నాను లేకపోతే నన్ను నెక్స్ట్ మా జూనియర్ గారు చేస్తారని చెప్పి ఉండేవారేమో చెప్పినా చెప్తారు ఆయన ఆయనకి ధైర్యం అది కానీ అప్పటికి నేను జాయిన్ అయింది రాజేశ్వర గారి దగ్గర జాయిన్ అయ్యాను అప్పుడు తాతమ్మ కళ అయ్యని చేస్తూ ఉన్నారు అక్కడి నుంచి ఏమైందంటే నేను తాతమ్మ కళకి నేను అసిస్టెంట్గా పనిచేస్తూ అలాగే కంటిన్యూ అయిపోయాను రామారావు గారి కంపెనీలో ఏ మళ్ళీ మా ఫాదర్ పోస్ట్ లాగే నాది ఆస్థాన విద్వాంసులు ఏ మెజిరేటర్ వచ్చినా కూడా ఒక పెండియాల గారు వచ్చిన సుశల్ల దక్షిణామూర్తి గారు వచ్చిన మాస్టర్ వేణుగారు వచ్చినా ఎవరు వచ్చినా కూడా నేను ఉండాలి నాన్నగారిది డివిఎస్ వాళ్ళది దట్ ఇస్ ద లాస్ట్ పిక్చర్ అంటే అప్పుడు కాలం చేశారు ఆ తర్వాత ఆర్ఆర్ వచ్చి ఆయన అసిస్టెంట్స్ రికార్డింగ్లో నేను కూడా పార్టిసిపేట్ చేశాను